TS99కి స్వాగతం. సంక్రాంతి పండుగ సందర్భంగా పోచారం మున్సిపాలిటీ 6వ వార్డ్ అన్నోజిగూడ వికలాంగుల కాలనీలో ముగ్గుల పోటీ, ఆట పోటీలకు కార్యక్రమం నిర్వహించిన Urban Local Bodies Physical Challenge Person Association. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక 6వ వార్డ్ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం అధ్యక్షులు ఆకుల లింగములు, గౌరవ సలహాదారు యొక్క ఉపేందర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముగ్గుల పోటీ కార్యక్రమంలో 35 మంది మహిళలు పాల్గొని ఎంతో చక్కనైన ముగ్గులు వేశారు. మొదటి బహుమతిగా మేఘన, ద్వితీయ బహుమతిగా సంతోష, కుర్చీల ఆట తాడు ఆట పోటీల్లో ద్వితీయ బహుమతులను గెలుపొందిన శోభ, మైసమ్మ, వైష్ణవిల పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళలకు ప్రోత్సాహ బహుమతులు అందజేయడం జరిగింది. Urban Local Bodies Physical Challenge Person Association ఆధ్వర్యంలో ఆట పోటీలు నిర్వహించడం జరిగింది.
కస్తూర్బాయి పొదుపు సంఘం వారికి ఫస్ట్ లీడర్, సెకండ్ లీడర్కి సన్మానించుకోవడం జరుగుతుంది. వారికి ఇప్పుడు వాళ్ళకి చీరల ప్రదానోత్సవం జరుగుతుంది. ఇచ్చేయండి లింగన్న. అధ్యక్షులు ఆకులింగ వాళ్ళ ఆధ్వర్యంలో. మన కాలనీలో ఇట్లా సంఘాలు చాలా మంది ఏర్పాటు చేసుకొని వాళ్ళకి వాళ్ళు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారికి సన్మానం చేద్దాం, చేస్తున్నాం. కాబట్టి చాలా తీసుకోవాలి. అడుగుకోవాలి. రెండు చాలా.